రేపటి నుండి 9 రోజులు శ్రీ చాముండేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు ప్రారంభం. పుంగనూరు తూర్పు మోగశాలలో వెలసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు జూలై 27వ తేదీ నుంచి ఆగస్టు 4వ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, జెట్టి కుల సంఘ పెద్దలు పాల్గొన్నారు.
నీ మగడు ಕೊಡಿ ಫಸ್ಟು. ಪೂಜಾರಿಗೆ, ಚಿಕ್ಕ ಪೂಜಾರಿಗೆ.
మాత్రే నమః. పుంగనూరు చాముండేశ్వరి, పుంగనూరు తూర్పు మాసాల వెలిసి ఉన్న చాముండేశ్వరి అమ్మవారి జయంతి రేపు 27/7/2024 తేదీ కనుక తెల్లవారి అభిషేకము, మధ్యాహ్నం అన్నదానము, సాయంకాలం ఊరేగింపు జరుగుతుంది. ఈ అమ్మవారి జయంతి ఉత్సవాలు 27/7/2024 నుంచి 4/8/2024 వరకు జరుగుతుంది. ఈ అమ్మవారి జయంతి ఉత్సవాలు, అమ్మవారి జయంతి సందర్భంగా అమ్మవారి ఉత్సవమూర్తికి ఊరేగింపు రేపు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు జరుగుతుంది.
దేవా బృహస్పతయే ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ ముహూర్త ప్రతిష్ఠితమస్తు. ఆషాఢ మాసంలో రేవతి నక్షత్రం నందు అమ్మవారి జననం వస్తుంది. రేపు అమ్మవారికి ఆ పుట్టినరోజు సందర్భంగా అమ్మ ఉగ్ర రూపంతో ఉండడంతో అమ్మవారికి ప్రాతకాలము పంచామృత అభిషేకము, రాత్రికి వజ్రాంగి అలంకారము, అదేవిధంగా ఆదివారం నాడు 10:30కు పంచామృత అభిషేకము, రాత్రి అమ్మ ఉగ్రరూపంతో ఉండడంతో వెన్నతో అలంకారము, సోమవారం నాడు విభూతి అలంకారము, మంగళవారం నాడు పసుపుతో అలంకారము, బుధవారం నాడు కొబ్బరితో అలంకారము, శుక్రవారం నాడు ధనలక్ష్మి అలంకారము, శనివారం నాడు శాకంబరి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు. భక్తాదులందరూ చేసి దర్శనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాము. సాయంకాలము అమ్మవారు ఊరేగింపు, మధ్యాహ్నము అన్నదానం కూడా ఉంటుంది. భక్తాదులందరూ రావాలని కోరుకుంటున్నాము.